Hello friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే ఉగాదికి సంబంధించిన వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది మా కన్నయ్యకి మాకు ఫస్ట్ ఉగాది. అయితే ఒక మనవడు ఉన్నవా అమ్మమ్మ వాళ్ళు అంటే ఒక మనవడే ఉంటే అమ్మమ్మ మనవడికి టవల్ కప్పాలట. ఇక కొంచెం రిచ్ పీపుల్ అయితే కనుక వాళ్ళకు తోచినంత సెలబ్రేట్ చేసుకోవచ్చు గ్రాండ్గా. ఇక్కడైతే మా మమ్మీ ఫస్ట్ టైం కాబట్టి అండ్ కన్నయ్యకి వాళ్ళు ఉన్నా లేకపోయినా ముందుగా కొంచెమైనా బాగా చేద్దాం అన్నట్టుగా చిన్నోడి కోసం టవల్ ఇంకా బ్రేస్లెట్ తీసుకొచ్చారు సిల్వర్ది, అలాగే డ్రెస్ కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇక మనవడికి అమ్మమ్మ టవల్ కప్పినా సరే మనవడు అమ్మమ్మకి శారీ పెట్టాలంట. ఇక ప్రస్తుతం పరిస్థితులలో ఇప్పుడు సడన్గా అంటే మాకు లేట్గా తెలిసింది దీని గురించి, అందుకని చెప్పి ఇంకా అప్పటికప్పుడు శారీ తీసుకురావడం కుదరలేదు. ఇంట్లో ఉన్న శారీనే అడ్జస్ట్ చేసి పెట్టాము ఈసారికి. హస్బెండ్ కోసం టవల్, చిన్నోడి కోసం డ్రెస్, బ్రేస్లెట్, టవల్ అండ్ నాకైతే బ్లౌజ్ పీసెస్ పెట్టింది. ఇలాంటి చిన్న చిన్న సాంప్రదాయాలు ఇవన్నీ ఎవరు సృష్టిస్తారో తెలీదు, అంటే బిజినెసా నిజమా ఏంటని తెలీదు. కానీ ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ షేర్ చేసుకొని ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుంటుంటే మాత్రం ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మా చిన్నోడైతే ఇన్ని కలర్స్ ఒకేసారి కనిపించేసరికి ఫుల్ ఆన్ ఎగ్జైట్ అవుతున్నాడు. ఇక వాడికైతే ఇటు టవల్ ఫుల్గా నచ్చేసింది, అంటే కలర్ఫుల్గా అనిపిస్తుంది. అసలు ఈ టవల్ వదిలిపెట్టలేదు త్రూ అవుట్ సెలబ్రేషన్. ఆ టవల్ని నోట్లో పెట్టుకోవడానికి దాన్ని చూస్తూ వెరైటీగా దాంతో గొడవ పడుతూ చేస్తూ ఉన్నాడు. అస్సలు సపోర్ట్ చేయలేదు, ఇంకా ఆ కలర్స్ పైనే ఉండింది. రోజు నార్మల్గా మనం గ్రాండ్గా రెడీ అవ్వం కదా, అందుకని నార్మల్గా చెప్పింది వింటాడు, ఆడిపిస్తుంటే ఆడతాడు. కానీ ఏదైనా సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు కొంచెం వేరే కలర్ శారీస్ ఇలా రెడీ అవుతాం కదా, అంటే కొంచెం ఫ్రాంక్గా చెప్పాలంటే మిగతా టైం అంతా నైటీస్ సింపుల్ వేర్లో ఉంటాము. అలా కాకుండా ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం గ్రాండ్గా రెడీ అవుతే వాడికి ఏమనిపిస్తుందో ఏమో తెలియదు, కానీ మమ్మల్ని ఒక వింతగా చూస్తాడు. అంటే ఎవరో కొత్త మనుషులు వీళ్ళు, ఏంటి ఇలా ఉన్నారు వీళ్ళు, మా వాళ్ళేనా అసలు అన్నట్టుగా చూస్తాడు. మేము వేసుకున్న డ్రెస్సెస్ కానీ అన్నిటిని చూస్తూ ఉంటాడు వింతగా. అలా వాడికి ఇంకా ఇవన్నీ కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి, ప్రతిదీ కలర్ఫుల్గా అనిపిస్తుంది వాడికి. మమ్మల్ని అయితే అసలు మాట మొత్తం చెప్పేది కూడా వినకుండా చేశాడు. బట్ ఫుల్ క్యూట్గా అనిపించింది. ఇంకా ఇక్కడ మేము బ్రేస్లెట్ పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము, అసలు హ్యాండ్ గట్టిగా పెట్టేసి ఇవ్వట్లేదు కూడా. ఇంకా మమ్మీ తీసుకొచ్చింది బ్రేస్లెట్, చాలా ముద్దుగా ఉండింది. అంటే చిన్నపిల్లల ఐటమ్స్ చాలా క్యూట్గా ఉంటాయి కదా. నార్మల్గా నాకు తెలిసినంత వరకు బేబీ బాయ్స్కి అయితే ఇలాంటి క్యూట్ క్యూట్ ఐటమ్స్ ఉంటాయని నాకు తెలీదు. ఇప్పుడు మమ్మీ బ్రేస్లెట్ తీసుకొచ్చిన తర్వాతే అర్థమైంది బాయ్స్కి కూడా ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి అని చెప్పేసి. నార్మల్గా అయితే మగపిల్లలకి ఒక ప్యాంటు చొక్కా వేసేసి బయటికి తీసుకెళ్ళిపోవచ్చు, వీళ్ళకేముంటాయి ఏం దొరకవు కదా. అసలు ఆ ప్యాంటు చొక్కాలు దొరకడమే చాలా కష్టం అయ్యేది. ఇప్పుడు అలా కాదు, వాళ్ళకి కూడా చాలా వెరైటీ వేర్స్ వస్తున్నాయి కదా, సో అవి కూడా క్యూట్ క్యూట్గా ఉంటున్నాయి. ఇంకా అటో ఇటో చేసి బ్రేస్లెట్ అయితే ఎక్కించాము. చూసుకున్నాడు కాసేపు దాన్ని కూడా. కాకపోతే దీని సంగతి తర్వాత చెప్దాం, ఇది నా చేతి మీదనే ఉంటుంది అనుకున్నాడో ఏంటో కానీ, ఆ ముందు ఆ టవలు ఈ బట్టలు ఇవన్నీ తీసేయడానికి ముందే వీటిని ఏంటో సంగతి చూసేయాలన్నట్టు వాటిపైనే ఇంట్రెస్ట్ పెట్టున్నాడు.
ఇక ఇక్కడ మమ్మీ స్వీట్ కూడా పెట్టారు, అంటే స్వీట్ బాక్స్ కూడా తెచ్చి పెట్టాలంట ఇవి. అందుకని అన్నీ కరెక్ట్గానే చేసింది. అంటే నార్మల్గా మన్మడికి ఒక టవల్ కప్పేసినా కూడా చాలా అట. కాకపోతే మమ్మీ ఏమనుకుంది, ఫస్ట్ టైం కదా, ఫస్ట్ ఉగాది, ఇక కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు ఇంకా గ్రాండ్గా చేసుకుంటారు కదా, కానీ డబ్బులు లేకపోయినా గ్రాండ్గా చేయలేకపోయినా ఉన్నంతలో బాగా చేయాలి, ఏది లోటు రావద్దని చెప్పి మాకైతే చాలా బాగా చేసింది. ఏది కూడా అంటే తక్కువ చేయలేదు, చాలా ఎక్కువే చేసింది, ఉన్నదానికన్నా ఎక్కువ చేసింది, వాళ్ళ పరిస్థితికి మించే చేసింది. నా కన్నయ్య విషయంలో ఇప్పటి వరకు అసలు ఏది ఆలోచించకుండా అన్నీ కరెక్ట్గా చేసింది అయితే మమ్మీనే. ఎందుకంటే తను డబ్బులున్నా లేకపోయినా, లేదంటే పరిస్థితులు ఎలా ఉన్నా అన్నీ జరగాల్సినవి కరెక్ట్గా జరిపించడానికి తను చాలా ట్రై చేస్తుంది అనమాట. ఇక ఇక్కడ మేము అంటే టవల్ పెట్టిన తర్వాత మనవడు కూడా అమ్మమ్మకి శారీ పెట్టాలంట. కానీ మేము చెప్పాను కదా శారీ మేము తీసుకురాలేకపోయామని చెప్పి, అందుకని ఇంట్లో ఉన్న శారీయే పెట్టాము ప్రస్తుతానికి. ఇక ఇక్కడ మా కన్నయ్య చేతుల మీదుగా పెట్టించాలని వాడిని హ్యాండ్ టచ్ చేపిస్తూ ఇచ్చామన్నమాట. మమ్మీ హ్యాపీ అవుతుంది అని చెప్పేసి తను కూడా హ్యాపీ అయింది. ఇక కన్నయ్య చేతుల మీదుగా ఇప్పించాము. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇలాంటి ఆచారాలు తెలుసా? మీరు కూడా ఇలాంటివి పాటిస్తారా? మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే ఇవన్నీ కొత్తగా అనిపిస్తాయి, బట్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు. అంటే వీటి వల్ల మనుషుల మధ్య ఎమోషనల్ బాండింగ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కదా, అందుకని. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching this video అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.